ఓం మహాగణపతి నమః, ఓం సరస్వతి నమః, ఓం హయగ్రీవాయ నమః, ఓం మహామృత్యుంజయాయ నమః. ప్రియమైన ఆత్మబంధువులారా, ఏది విన్న తర్వాత మరి ఏది వినాల్సిన అవసరమే లేదు. అటువంటి భగవద్గీతని జ్ఞానయజ్ఞము 49వ భాగానికి మీ అందరికీ స్వాగతం, శుభస్వాగతం, సుస్వాగతం. ఆత్మబంధువులారా, అర్జునుడు శ్రీకృష్ణుడిని కొన్ని పదాల గురించి వివరంగా చెప్పమని అడుగుతాడు. ఏమిటండి? క్షేత్రము, క్షేత్రజ్ఞుడు, జ్ఞానము, జ్ఞేయము, ప్రకృతి, పురుషుడు. ఇవి అప్పుడప్పుడు శ్రీకృష్ణుడి పదాలు వాడుతూ ఉంటాడు. అంచేత నేను ఈ పదాలు చాలాసార్లు విన్నాను, కాస్త వివరంగా చెప్పు అని అడగ్గా శ్రీకృష్ణుడు క్షేత్రం అంటే ఏమిటి, క్షేత్రజ్ఞుడు ఎవరు, జ్ఞానము, జ్ఞానం యొక్క లక్షణాలు ఒక 20 దాకా చెప్పారండి. మనం అక్కడ వరకు పోయిన వారం చెప్పుకున్నాం. ఇప్పుడు జ్ఞేయము గురించి చెప్పబోతున్నాడు. మరి ముందుకు వెళ్దామా? జ్ఞేయం యత్తత్ ప్రవక్ష్యామి యజ్ఞాత్వామృతమశ్నుతే అనాదిమత్పరం బ్రహ్మ న సత్తాన్నా సదుచ్యతే. అర్జున, ఏది తెలియదగిన బ్రహ్మమో, ఏది తెలుసుకున్న తర్వాత మనుష్యుడు అమృతతత్వమైన మోక్షముని పొందుతాడో అటువంటి విషయం అంటే జ్ఞేయం గురించి ఇప్పుడు నీకు చెప్పబోతున్నాను, శ్రద్ధగా విను అని చెప్పడం జరిగిందండి. ఎందుకంటే ఈ జ్ఞేయం గురించి తెలుసుకోకుండా బ్రహ్మతత్వం గురించి తెలుసుకోవటం సాధ్యం కాదు. అందుచేతనే జ్ఞేయం అంటే తెలుసుకోతగ్గది, అంటే ఏది తెలుసుకున్న తర్వాత మరి ఏది తెలుసుకున్న అవసరమే లేదు, అటువంటి జ్ఞానమే ఈ జ్ఞేయము. బ్రహ్మతత్వాన్ని తెలుసుకోకుండా మనం ఆ పరమాత్మను చేరుకోవటం అసాధ్యము. అదే ఆత్మజ్ఞానము, బ్రహ్మతత్వము, బ్రహ్మస్వరూపము, మోక్షానికి దారి. అది తప్పక తెలుసుకోవాలి. ఆ బ్రహ్మస్వరూపానికి అది అంతం లేదు. ఏదైనా స్వరూపం ఉందా అంటే అది కంటికి కనపడదు, కనపడనిది, వినపడనిది, ఊహించుటకు వీలు కానిది. అసలు ఉందా అంటే అనే డౌట్ వచ్చిందా? సర్వత్రా వ్యాపించి ఉందండి, కానీ మనం చూడలేము. అదే పరబ్రహ్మ స్వరూపము. అసలు లేదా అంటే సర్వత్రా నిండి ఉన్నది. మరి చేరుకోవటం ఎలా? We have to work hard to reach that తత్వం. మనం ఎంతో శ్రమ పడాలి, ఎంతో కష్టపడాలి ఆ తత్వాన్ని తెలుసుకోవడానికి, ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని, ఆ బ్రహ్మ స్వరూపాన్ని తెలుసుకోవడానికి. మరి మార్గం ఏది?
అంటే సత్సంగము. సత్సంగం చేయాలి. మనలో ఉన్న దుర్గుణాన్ని ఒక్కోటి ఒక్కోటి తీసివేయాలి. తర్వాత భగవంతుణ్ణి సగుణ స్వరూపునిగా మనం ధ్యానించడం, పూజ చేయడం మొదలు పెట్టాలి. ఈ మొదటి మెట్టును దాటిన తర్వాత భగవంతుణ్ణి నిజమైన స్వరూపం ఏదో ఆ నిర్గుణ స్వరూపాన్ని చేరుకోవడానికి మనం ప్రయత్నించాలి. ఇలా స్టెప్ బై స్టెప్ మనం ఆ బ్రహ్మ స్వరూపాన్ని చేరుకోవడానికి, అంటే మోక్షప్రదమైన మార్గాన్ని చేరుకోవడానికి ఈ విధంగా మనం నిరంతరం ప్రయత్నించాలి. కంటిన్యూస్గా we have to work hard. ఎప్పుడో ఒకసారి కూర్చుని ఓ 10 నిమిషాలు నేను భగవంతుని గురించి ధ్యానం చేస్తానంటే అయ్యే వ్యవహారము కాదు. అదే నేను చెప్తున్నాను అర్జున, ఈ పరబ్రహ్మ తత్వాన్ని నువ్వు తప్పక తెలుసుకోవాలి. మోక్షాన్ని సాధించాలంటే తప్పకుండా ఈ పరబ్రహ్మ తత్వాన్ని తెలుసుకోవాలి. మరి ఈ పరబ్రహ్మ ఎలా ఉంటాడు కొందామండి. సత్యం, ఎల్లప్పుడూ ఉండేవాడు. సత్యం అంటే సత్యమే, సత్యము ఒకటే, అదే యథార్థము, ఎల్లవేళలా ఉండేది. ఈ పరబ్రహ్మం కూడా ఎల్లవేళలా ఉండేవాడు. జ్ఞానం అంటే అన్నీ తెలిసినవాడు, ఆమ్నిసియంట్ అంటే ఈ సత్ అనే జ్ఞానాన్ని పరిపూర్ణంగా తెలిసినవాడు. అనంతం, ఎండ్లెస్, లిమిట్లెస్, ఇన్ఫినిటీ, అంతం లేనివాడు. అనాది అంటే ఆది అంతము లేనివాడండి. మొదలెక్కడో ఆఖరెక్కడో కూడా మన ఎవరికి తెలియదు. అటువంటి స్వరూప స్వభావం కలిగినది ఆ బ్రహ్మము, ఆ పరమాత్మ స్వరూపము. సత్ అంటే సత్ పదార్థం కాదు, అలా అని అసత్ పదార్థం కూడా కాదు. ఇతమితంగా మనం చెప్పలేము. అందుకనేనండి దీన్ని ఈ మూడు వాక్యాల్ని ఎంతో అద్భుతంగా గానం కూడా చేస్తుంటారు. సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ, సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ, సత్యం బ్రహ్మ జ్ఞానం బ్రహ్మ అనంతం బ్రహ్మ, సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ, సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ. అంటే మనకేమైంది? ఈ సత్ చిత్ ఆనంద స్వరూపమే ఆ పరబ్రహ్మము, కార్యకారణములకు అతీతమైనది. ఈ తత్వాన్ని తెలుసుకుంటే ఇంక తెలుసుకోవాల్సింది ఏమీ లేదు. అందుకే ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని తెలుసుకుంటే మరి తెలుసుకోవటానికి ఇక ఏమీ ఉండదు. అందుకనే నేను ప్రతి ఎపిసోడ్కి ముందు ఏది తెలుసుకున్న తర్వాత మరి ఏమీ తెలుసుకోవాల్సిన అవసరం లేదు. అటువంటి జ్ఞానమే ఈ బ్రహ్మ జ్ఞానము. మరి ముందుకు వెళ్దామా? సర్వత పాణిపాదం తత్ సర్వతోక్షిశిరోముఖం సర్వతః శృతిమల్లోకే సర్వమావృత్య తిష్టతి. ఈ అనంత విశ్వం అంతా ఆయనే నిండి ఉన్నాడు. He's omnipresent. ఈ సమస్త ఈ జగత్తంతా ఆయన కళ్ళే, ఆయన చేతులే, ఆయన నోరే, ఆయన పొట్టే, సర్వ అంతా ఆయనే. చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెదికి చూసినా అందందే గలడు. సర్వమావృత్య తిష్టతి అంటే అంతా ఆవరించుకుని ఉన్నవాడు. అందుకే మనం అప్పుడప్పుడు సినిమాల్లోని బయట ప్రపంచంలోని ఎవరూ చూడట్లేదని మనం ఎన్నో పనులు చేస్తూ ఉంటామండి. దో ఆంక్ ఓపర్ హై, రెండు కళ్ళు ఏ అయితే పైన ఉన్నాయి అంటే భగవంతుడి ఈ విశ్వరూపుని కళ్ళు అన్నమాట. సర్వవ్యాపకుడు అని చెప్పుకున్నాం కదా, ఈ విశ్వంతా ఆయన కళ్ళే ఉన్నందున ఆయన కంటి నుంచి తప్పించుకోవటం అసాధ్యము. అంచేత మనసులో ఉంచుకోవాలి, భగవంతుడు మనల్ని చూస్తున్నాడు, సర్వవ్యాపకుడు. అందుకే మనం ఏ పని చేసినా ఆ పరమాత్మ పరంగానే చేయాలి. పరమాత్మను చూస్తున్నాడని పరమాత్మనే మనం ధ్యానిస్తూ ఆయన కోసమే మనం చేస్తున్నామని మనం చాలా శ్లోకాల్లో కూడా చెప్పుకున్నాం. కర్తృత్వ భావన లేకుండా ఆయన కోసమే చేస్తున్నాము అనే భావంతో మనం అన్ని పనులు చేయాలి. అందుకే రామదాసు ఏమన్నాడండి, అంతారామమయం జగమంతారామమయం అని ఎలుగెట్టి చాటితే బ్రహ్మమొక్కటే పరం బ్రహ్మమొక్కటే అని అన్నమయ్య గారు ఆలాపించాడండి. దీన్ని బట్టి మనకి ఏమవుతుందండి, సర్వ వ్యాపకుడు పరమాత్ముడు. ఆయన ఎప్పుడు మనల్ని గమనిస్తూ ఉంటాడు, మనం ఏం చేస్తున్నా ఆయన చూస్తూ ఉంటాడు. ఆయన నుంచి తప్పించుకోవటం అసాధ్యము. అందుకే ఎప్పుడు మంచి పనులే చేస్తూ భగవంతుని ప్రార్థిస్తూ ఆయన్ని ధ్యానిస్తూ ఈ జ్ఞేయ శ్లోకాల్లో భగవంతుడి జ్ఞేయం గురించి ఏమేం చెప్తున్నాడో మనం శ్రద్ధగా ఆలకించి వాటిని అలవర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. మనం తెలుసుకుని ఇంకో ముఖ్య విషయం ఏంటంటే అండి, భగవంతుడు ఎక్కడో వైకుంఠంలోనో కైలాసంలోనో కాశీలోనో హరిద్వార్ ఋషికేశుల్లోనో ఎక్కడో ఉన్నాడని అనుకోవడం కాదండి. భగవంతుడు సర్వవ్యాపి, సర్వత్రా వ్యాపించున్నాడు. అక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు, మనలోనే ఉన్నాడు. ఇది మనం తెలుసుకోవాల్సింది. ఎక్కడో అక్కడే ఉన్నాడు అనుకుంటే పరిమితమైన వాడు అయి ఉంటాడు భగవంతుడు. భగవంతుడు పరిమితమైన వాడు కాదు, అనంతుడు, విశ్వవ్యాపకుడు, సర్వత్రా ఉన్నవాడు. ఈ నిజాన్ని మనం గ్రహిస్తే ముందుకు వెళ్ళటానికి మార్గం సుగమం అవుతుంది. సర్వేంద్రియ గుణాభాసం సర్వేంద్రియ వివర్జితం అసక్తం సర్వభృచ్చైవ నిర్గుణం గుణభోక్తృచ. పరమాత్మ ఇంద్రియ గ్రాహ్య విషయాలన్నింటినీ ఎరిగినవాడు, కానీ ఆ ఇంద్రియాలకి ఆయన అతీతుడు. అలాగే ఆయన ఆసక్తి రహితుడైనప్పటికీ కూడా ఈ సమస్త జగత్తుని ఆయన భరిస్తున్నాడు, పోషిస్తున్నాడు. అటులనే ఆయన నిర్గుణుడు అయినప్పటికీ ప్రకృతి సంబంధమైన గుణభావాలను ఆయన కలిగి ఉన్నాడు. సత్వ రజ స్తమో గుణాలంటే మూడు గుణాలు ఆయన నుంచే వచ్చిన వాటికి ఆయనే కారణభూతుడైన ఆయన వాటిలో లేడు. ఈ త్రిగుణాల ద్వారా అన్ని జీవరాశులు ఎన్నో పనులు చేస్తూ ఆ కర్మ ఫలితాన్ని అనుభవిస్తుంటాయి. వాటికి భగవంతుడికి ఏ విధమైన సంబంధం లేదు. సాక్షిభూతుడిగా మాత్రమే ఆయన చూస్తున్నాడు. అది ఎలా అంటే లైట్ వెలుగులో మనం ఎన్నో పనులు చేస్తూ ఉంటామండి. మంచి పనులు చేస్తుంటాం, చెడ్డ పనులు చేస్తుంటాం. మరి అవి ఏమన్నా ఆ లైట్కు అంటుతున్నాయా? అలాగే పరమాత్ముడు కూడా. మరి మరింత ముందుకు వెళ్తే బహిరంతశ్చ భూతానాం అచరం చరమేవ చ సూక్ష్మత్వాత్ తదవే జ్ఞేయం దూరస్థం శాంతికే చ తత్. ఈ శ్లోకంలో పరమాత్మ ఎలా ఉంటాడంటే చెప్తున్నాడండి, సర్వ జీవరాశులలో లోపల ఆత్మస్వరూపుడిగా ఉంటాడు, బయట పరమాత్మ స్వరూపుడిగా వెలుగొందుతూ ఉంటాడండి. కదిలే వాటిలో కదలని వాటిలో కూడా అన్నిట్లందు సూక్ష్మస్వరూపంగా పరమాణు రూపంలో ఉంటాయి. ఈయన చూడటం చాలా కష్టము, కంటికి కనపడిన వాడు ఈ పరమాత్మ స్వరూపుడు. అయితే నమ్మిన వాడికి దగ్గరగానే ఉంటాడు. పరమాత్మ సర్వత్రా వ్యాపించవాడిని ఎవరైతే నమ్ముతాడో, తనలో కూడా ఉన్నాడని నమ్ముతాడో వాడికి పరమాత్మ ఎటు చూసినా ఎక్కడ చూసినా పరమాత్మ ఉన్నాడు. నమ్మని వాడికి ఎక్కడా లేడు. అంటే దీన్ని బట్టి అర్థమవుతుందండి, నమ్మిన వాడికి అతి సమీపంలో ఉంటాడు భగవంతుడు, నమ్మని వాడికి నేను చెప్పక్కర్లేదు, ఎంతో దూరంలో ఉన్నట్టే. ఎందుకంటే నమ్మడు కదా. భగవంతుడు ఎక్కడో లేడు, తనలోనే ఉన్నాడని తెలుసుకోవటమే జ్ఞానము. భగవంతుడు ఎక్కడో ఉన్నాడని వెతుక్కుంటూ వెళ్ళటం అజ్ఞానము. గమనించగలరు. నారాయణ సూక్తంలో కూడా లోపల బయట సర్వత్రా ఆ నారాయణ స్వామి నిండి ఉంది. ఇక్కడ నారాయణుడు అంటే మనం పరమాత్మను అర్థం చేసుకోవాలండి. అర్థమైందండి? అవిభక్తంచ భూతేషు విభక్తమివ చ స్థితం భూతభర్తృ చ తజ్ఞేయం గ్రసిష్ణు ప్రభ విష్ణు చ. నిజానికి పరమాత్మ విడివిడిగా లేడండి, కానీ మనం చూస్తే మనం ఏం చెప్పుకుంటున్నాం? సమస్త ప్రాణికోటి యందు ఆత్మస్వరూపుడిగా భగవంతుడు ఉన్నాడని, పరమాత్మ ఉన్నాడని మనం చెప్పుకుంటున్నాం. అంటే పరమాత్మని విభజించినట్ట, విడిపోయి ఉన్నట్ట, మొక్కలు మొక్కలుగా అందరిలోనూ ఉన్నట్ట కాదు. ఎవరైతే అలా అర్థం చేసుకుంటారో అది అవిద్య కింద వస్తుంది. జ్యోతిషామపి తజ్జ్యోతి తమస పరముచ్యతే జ్ఞానం జ్ఞేయం జ్ఞానగమ్యం హృది సర్వస్య విష్టితం జ్యోతిషామపి తత్ జ్యోతిః. అంటే ఈ ప్రపంచంలో వెలుగుంది అన్ని వస్తువులకు ఆ వెలుగుని ఆ ప్రకాశాన్ని ఇచ్చేది పరమాత్మయే. అసలు ఎన్నో కోట్ల నక్షత్రాలండి, సూర్యుడు కూడా ఒక నక్షత్రమే. ఇవన్నీ స్వయం ప్రకాశములు, కానీ వాటికి ఆ శక్తిని ఆ ప్రకాశించే యొక్క విద్వత్తును ఇచ్చేది ఆ పరబ్రహ్మమే. ఇది మనం అర్థం చేసుకోవాలండి. అలాగే తర్వాత తమసః పరముచ్యతే అంటే బ్రహ్మాండము అన్నీ మనస్సు బుద్ధి మనవన్నీ కూడా తమస్సునందు అంటే అవిద్య యందు మాయ యందు గలవో పరమాత్మ వీటికి ఆవల వైపున ఉన్నాడు. జ్ఞానం జ్ఞేయం జ్ఞానగమ్యం, జ్ఞానం జ్ఞేయం జ్ఞానగమ్యం. ఈ అధ్యాయంలోనే భగవంతుడికి జ్ఞేయము అనేటువంటి ఒక నామం ఇవ్వటం జరిగిందండి. రెండు జ్ఞానాలు ఇక్కడ రాయడం జరిగింది. మొదటి జ్ఞానము శుద్ధ చైతన్యం అయితే, రెండవ జ్ఞానము అమానిత్వాది గుణములని మనం అర్థం చేసుకోవాలండి. జ్ఞేయము అనగా తెలుసుకొన తగినది. ప్రపంచంలోని అన్ని విషయాలను మీకు తెలిసినప్పటికీ కూడా ఏది తెలుసుకోవాలో ఏది తెలుసుకోదగినదో ఏంటి ఆ బ్రహ్మమును గురించి నాలెడ్జ్ కనుక మనకు లేకపోతే మనం తెలుసుకునేవన్నీ కూడా నిరుపయోగమే. ఎందుకంటే ఆ విషయాలు జనన మరణ చక్రం నుంచి మనల్ని బయట పడవేయలేవు. జ్ఞానం జ్ఞానగమ్యం. భగవంతుడు ఎట్లు పొందబడతాడు అని చెప్పినప్పుడు జ్ఞానం జ్ఞానగమ్యం అని చెప్పడం జరిగిందండి. భగవంతుడిని పొందటానికి అమానిత్వాది గుణములచే భగవంతుడిని పొందటానికి అవకాశం ఉంది అని చెప్పడం జరిగిందండి. తర్వాత హృది సర్వస్య విష్టితం అంటే భగవంతుడు ఎక్కడో లేడు, మనందరి హృదయాల్లోనూ ఉన్నాడు. మనం ఎక్కడెక్కడో వెతుకుతుంటాం, ఎంతో సమీపంలో ఎంతో దగ్గర మనలోనే మన హృదయంలోనే భగవంతుడు ఉన్నాడు అని కృష్ణ పరమాత్ముడు ఈ శ్లోకం ద్వారా మనకి తెలియజెప్పాడు. కానీ మనం ఎక్కడో ఉన్నాడిని ఎక్కడెక్కడికో ఎక్కడెక్కడికో వెళ్ళి ఆయన ఎతుకుతూ ఉంటాము. అందుకే సంకలో పిల్లోని పెట్టుకుని ఊరంతా ఎరిగిందంట, లేదా ఉయ్యాల్లో తొట్టులో ఉన్న పిల్లోని పెట్టుకుని ఊరంతా తిరిగి వచ్చిందే పిల్లోడు మాయమైపోయాడు. అలాగా మన దగ్గరే ఉన్న ఆ భగవంతుని మనం విస్మరించి ఎక్కడో ఉన్నాడని మనం వెతుకుతూ ఉంటామండి. పరబ్రహ్మ ఎక్కడో ఉన్నాడని మనం వెతకాల్సిన అవసరం లేదండి, ప్రతి వారి హృదయంలో ఉన్నాడు. కాకపోతే ఆ బ్రహ్మమును గురించిన నాలెడ్జి జ్ఞానము మనకు లేదు. అందుచేతే అహంకార మమకారాలతో మనం అజ్ఞానంలో ఆయన్ని తెలుసుకోలేకపోతున్నాం. ఇది క్షేత్రం తదా జ్ఞానం జ్ఞేయం చోక్తం సమాసతః మద్భక్తయే తద్విజాయ మద్భావాయోపపద్యతే. అర్జున, ఎప్పటిదాకా నీకు క్షేత్రము, క్షేత్రజ్ఞుడు, జ్ఞానము, జ్ఞేయము మొదలైన వాటి గురించి నీకు నేను పూర్తిగా వివరించడం జరిగింది. ఎవరైతే వీటన్నిటిని పూర్తిగా తెలుసుకుని అర్హత సంపాదించినైతే అతను నన్ను చేరుటకు అర్హుడవుతున్నాడు. సమయాభావం వల్ల ఈ ఎపిసోడ్ని ఇక్కడితో ముగిస్తున్నాను. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. హరి ఓం. ఓం తత్సత్.